కేరళలో ఆశా వర్కర్స్ నిరవధిక సమ్మె. కేరళలో నేటి నుండి ఆశా కార్యకర్తలు నిరవధిక నిరాహార దీక్షకు పిలుపునిచ్చారు. నేటికి ముప్పై తొమ్మిది రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్న ఆశా కార్యకర్తలతో నిన్న ప్రభుత్వం రెండు దఫాలుగా చర్చలకు పిలిచినా డిమాండ్ల నెరవేర్పులో ఎలాంటి ముందడుగు లేని కారణంగా ఆశా వర్కర్స్ యూనియన్ రేపటి నుండి నిరవధిక నిరాహార దీక్ష చేస్తామని ప్రకటించిన కారణంగా ఈరోజు నిరాహార దీక్షలు ప్రారంభమయ్యాయి. కేరళలో మొత్తం ఇరవై ఆరు వేల ఒక వంద ఇరవై ఐదు మంది ఆశా కార్యకర్తలు పనిచేస్తుండగా గత రెండు నెలల నుండి ప్రభుత్వం వారికి వేతనాలు చెల్లించడం లేదు. చాలీ చాలని వేతనంతో పనిచేస్తున్న ఆశా వర్కర్లు వేతనం కొరకు రోడ్డెక్కారు. ప్రస్తుతం గౌరవ వేతనంగా ఏడు వేలు, ప్రోత్సాహకంగా మూడు వేలు కలిపి పదివేలు కాకుండా కనీస వేతనం ఇరవై ఒక్క వేలు చెల్లించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ కింద ఐదు లక్షల గ్రాట్యుటీ చెల్లించాలనే ప్రధాన డిమాండ్లు ప్రభుత్వం ముందు ఉంచారు. నిన్న తిరువనంతపురంలో ఆశా కార్యకర్తలు రోడ్లపై సమ్మె నిర్వహించారు. విపరీతమైన ఎండ, ఉరుములు, మెరుపులతో తీవ్రమైన గాలులు వీస్తూ భారీ వర్షం పడినా వారు సచివాలయం ముట్టడి చేసి ఫుట్పాత్పై బైఠాయించారు. ఎంత వర్షం పడినా కూడా కదలకుండా కూర్చొని వారి నిరసన తెలియజేశారు. దిగివచ్చిన ప్రభుత్వం ఎన్హెచ్ఎం కేంద్ర డైరెక్టర్ గారితో చర్చలు జరిపించినా ఎలాంటి ప్రయోజనం చేకూరలేదు. ప్రభుత్వ ప్రతినిధులతో రెండోసారి సమ్మె అర్ధాంతరంగానే చర్చలు ముగిసినవి. రేయింబవళ్లు శ్రమిస్తూ ఎండనక వాననక ఇరవై నాలుగు గంటలు ఫీల్డ్ వర్క్ సేవలు అందిస్తూ వైద్యారోగ్య శాఖలో క్రియాశీలంగా ఉంటూ ఏ సర్వే వచ్చినా ఎలాంటి సేవలైనా తక్షణమే స్పందిస్తూ ప్రభుత్వానికి ఆరోగ్య వ్యవస్థకు మూల స్తంభాలుగా ఉన్న ఆశా కార్యకర్తలపై చిన్నచూపు చూపడం ప్రభుత్వ దమన నీతికి నిదర్శనం. కనీస వేతనం చెల్లించాలని కోరటం కార్మికుల హక్కు, దాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. ఆర్థిక స్థితిగతులు సరిలేవని వారి న్యాయమైన డిమాండ్లు తీర్చలేమని చెప్పడం అన్యాయం. క్షేత్రస్థాయిలో ఏ సమాచారం అవసరమైనా ఆశా కార్యకర్తలపై వ్యవస్థ ఆధారపడుతున్నారు. వారు ఎలాంటి హక్కులకు నోచుకోకుండా వెట్టి చాకిరికి గురవుతున్నారు. మా న్యాయమైన డిమాండ్లు తీర్చే వరకు సమ్మె విరమించేది లేదని ఆశా కార్యకర్తలు తేల్చి చెప్తున్నారు.